రెడ్డి ఈ ఛానల్లో మరొక గీతంగా మా గ్రామదేవత శ్రీ పోలేరమ్మ వారిని కీర్తించుకుంటూ బోలో తారారారా అనే డాలేర్ మహేంద్ర యొక్క సాంగ్ మీద నేను సొంతగా లిరిక్స్ రాసుకున్న యొక్క పాట పాడుకుందాం.
You are watching Devotional Voice by Venkat Reddy.
Poleramma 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 బోలో పోలేరమ్మ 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 పోలేరమ్మ. అమ్మలగన్న అమ్మ వాణి ఆది పరాశక్తి వాణి, అమ్మలగన్న అమ్మ వాణి ఆది పరాశక్తి వాణి, అందరి బాధలు తీర్చే తల్లి నీవని అమ్మ పోలేరమ్మ తల్లి పోలేరమ్మ, అమ్మ పోలేరమ్మ తల్లి పోలేరమ్మ, చేతులెత్తి నీకే ముఖ్యమే అమ్మ పోలేరమ్మ. ఏహే పోలేరమ్మ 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 బోలో పోలేరమ్మ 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 పోలేరమ్మ. బెజవాడ కొండల్లో నా దుర్గమ్మ నీవేనమ్మ, బెజవాడ కొండల్లో నా దుర్గమ్మ నీవేనమ్మ, పెనుగంచి ప్రోలులో నా తిరుపతాంబావే అమ్మ పోలేరమ్మ తల్లి పోలేరమ్మ, అమ్మ పోలేరమ్మ తల్లి పోలేరమ్మ, చేతులెత్తి నీకే ముఖ్యమే అమ్మ పోలేరమ్మ. ఏహే పోలేరమ్మ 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 బోలో పోలేరమ్మ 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 పోలేరమ్మ. చందోలు గ్రామంలో నా బల్లమ్మ నీవేనమ్మ, చందోలు గ్రామంలో నా బల్లమ్మ నీవేనమ్మ, గణపవరం గ్రామంలో నా ఉర్లమ్మవే అమ్మ పోలేరమ్మ తల్లి పోలేరమ్మ, అమ్మ పోలేరమ్మ తల్లి పోలేరమ్మ, చేతులెత్తి నీకే ముఖ్యమే అమ్మ పోలేరమ్మ. ఏహే పోలేరమ్మ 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 బోలో పోలేరమ్మ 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 పోలేరమ్మ. కర్లపాలెం గ్రామంలో నా పెద్దింటమ్మ నీవేనమ్మ, కర్లపాలెం గ్రామంలో నా పెద్దింటమ్మ నీవేనమ్మ, బాపట్ల పట్టణంలో పోలేరమ్మవే అమ్మ పోలేరమ్మ తల్లి పోలేరమ్మ, అమ్మ పోలేరమ్మ తల్లి పోలేరమ్మ, చేతులెత్తి నీకే ముఖ్యమే అమ్మ పోలేరమ్మ. ఏ పోలేరమ్మ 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 బోల పోలేరమ్మ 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 పోలేరమ్మ. రావి వారి ఇళ్లల్లో నా బురకాలంకమ్మ నీవేనమ్మ, రావి వారి ఇళ్లల్లో నా బురకాలంకమ్మ నీవేనమ్మ, చీరాల వారి ఇంట గూడ రంకమ్మ అమ్మ పోలేరమ్మ తల్లి పోలేరమ్మ, అమ్మ పోలేరమ్మ తల్లి పోలేరమ్మ, చేతులెత్తి నీకే ముఖ్యమే అమ్మ పోలేరమ్మ. ఏహే పోలేరమ్మ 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 బోలో పోలేరమ్మ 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 పోలేరమ్మ. Thank you.